కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. అంగన్వాడీలు చేపడుతున్న సమ్మె 14వ రోజు చేరుకుంది. ఈ అంగన్వాడీలు చేస్తున్న న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం చేస్తున్న సమ్మెకి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కమిటీ తరపున కూడా సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తూ ఉన్నాం. ఈరోజు క్రిస్మస్ పండుగని ఎంతో ఆనందంతో జరుపుకోవాల్సిన అంగన్వాడీలు ఇవాళ నడు రోడ్డు మీద సమ్మె చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి అట్లాంటి సమ్మె చేయడానికి ఈ ప్రభుత్వం విధానం అట్లా వైఖరి కారణంగా ఉన్నది. ఇవాళ ఏదైతే క్రిస్మస్ పండుగ సందర్భంగా ఇక్కడే కేక్ కట్ చేసుకుని క్రిస్మస్ వేడుకలను కూడా కలెక్టరేట్ ముందు నడి రోడ్డు మీద జరుపుకోవాల్సిన పరిస్థితి ఇవాళ అంగన్వాడీలకు ఏర్పడింది. మరి గత ఎన్నికల ముందు అధికారంలోకి వస్తే తెలంగాణ కంటే ఎక్కువ జీతాలు ఇస్తాం, మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అంగన్వాడీలు నెత్తి మీద చేయిబెట్టి హామీ ఇచ్చిన పరిస్థితి ఉన్నది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సమస్యలు పరిష్కరించకుండా గత 4.5 సంవత్సరాలుగా వివిధ దశలుగా అంగన్వాడీలు పెద్ద ఎత్తున విజ్ఞప్తులు చేశారు, ధర్నాలు చేశారు, నిరసనలు తెలియజేశారు. అయినా సరే ప్రభుత్వం స్పందించకపోవడంతో అనివార్యమైన పరిస్థితుల్లో ఇవాళ సమ్మె చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ అంగన్వాడీలు సమ్మె చేస్తున్నా సరే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టుగా లేదు. పైగా అంగన్వాడీల సమ్మెని ఇవాళ విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి కూడా కుట్రపూరితంగా వ్యవహరిస్తూ అంగన్వాడీ కేంద్రాల యొక్క తాళాలని బద్దలు కొట్టించే పని చేస్తూ ఉన్నది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో రైతు పొలం వెళ్తున్నాడన్నా, వ్యవసాయ కార్మికుడు పనికి వెళ్తున్నాడన్నా, లేదా ఒక బిల్డింగ్ వర్కర్ పనికి వెళ్తున్నాడన్నా సరే తమ పిల్లల్ని అంగన్వాడీ కేంద్రాల్లో పెట్టి వాళ్ళ సంరక్షణలో పెట్టి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్న పరిస్థితి ఉన్నది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ప్రజానీకానికి చేదోడు వాదోడుగా ఉంటున్న అంగన్వాడీల యొక్క సమస్యల్ని పరిష్కరించకపోవడం అంటే ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. తల్లి తర్వాత తల్లి లాంటి అంగన్వాడీల యొక్క సమస్యలు పరిష్కరించకపోతే ఈ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవని చెప్పేసి కూడా మేము హెచ్చరించదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా వారు అడుగుతున్న కోరికలు న్యాయమైన కోరికలు, ఆ కోరికల్ని వెంటనే పరిష్కారం చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, కనీస వేతనాలు ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలి, ఇతర సౌకర్యాలు కల్పించాలి. పైగా ఇవాళ ఐసీడీఎస్ని పూర్తిగా నిర్వీర్యం చేసే పద్ధతుల్లో కేంద్ర మోడీ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తూ ఉంది. ఐసీడీఎస్కి నిధులు తగ్గించి వేస్తూ ఉన్నారు. ఇది కూడా చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఐసీడీఎస్ని బలోపేతం చేయాలి, అంగన్వాడీల యొక్క సమస్యల్ని పరిష్కరించాలి. లేని పక్షంలో ఇవాళ అంగన్వాడీల యొక్క సమ్మె ఒక ప్రజా ఉద్యమంగా మారుతుందని చెప్పేసి ఈ ప్రభుత్వాలని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు బాదిన మంగారావు అండి.
ఏం చేస్తుంటారండి?
ఎగసానండి.
ఏ ఊరు?
పీ కన్నాపురం.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉందంటారు?
ఎలా ఉందంటే తొక్కర చేసే అన్ని పరిపాలన సరిగ్గా బాగలేదండి.
మొత్తం అంతా నాశనం చేసేస్తున్నాడు.
అంటే వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రజలు రైతులు అందరూ సంతోషంగా ఉన్నారు, సంక్షేమం జరుగుతుంది అని చెప్తున్నారు, అభివృద్ధి జరుగుతుంది అంటున్నారు.
ఇదంతా ఉత్తేనండి, ఇదంతాను దొంగల దోపిడీ రాజ్యం ఇదంతాను. మాకేమో సబ్సిడీ గట్ల ఏమీ లేవు, వ్యవసాయాలు గట్ట. ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు అయితే స్పేర్లు కానీ తాటలు కానీ ఏమంటే అయ్యి సబ్సిడీలు ఇచ్చేవాళ్ళు. వీడు వచ్చిన తర్వాత మొత్తం అన్నీ ఎత్తేసారు, ఏమీ లేదు. మొత్తం ఇది చేసేదంతా ఇసుకేంటి ఇవన్నీ మొత్తం ఆడు ఎట్లా వచ్చినట్టు చేస్తున్నాడు. ఏదన్నా ఉంటే మనం గట్టిగా మాట్లాడామంటే కేసులు పెడతాం, ఇవన్నీ చేస్తాం, ఇవన్నీ చేస్తున్నారు. పరిపాలన
అంటే ఇప్పుడు రైతుకి అందుబాటులో ఉండాలని రైతు భరోసా కేంద్రాలు పెట్టారు, మద్దతు ధరలు అన్నిటికీ దొరుకుతున్నాయని చెప్తున్నారుగా.
ఎక్కడండి, ఎక్కడ ఇప్పుడు ధాన్యం ఇప్పుడు మేము కోసి దగ్గర దగ్గర 20 రోజులు అవుతుంది. మొన్న సంచులు ఇచ్చారు, ఇవన్నీ అంతా ఇప్పుడు ఎక్కడ ఎండిపోయి తడిసిపోయి నానా ముద్దల కింద ఉంటున్నాయి. మేము ఇప్పుడు వాళ్ళకి వెళ్తున్నాయి లోడ్లు. ఇంచుమించు 15 రోజులు ఎంత అయింది కోసి. ఇది చేసే పరిపాలన అంతా ఏమో నచ్చలేదు నాకు. అదే
అదే ఇదే పరిస్థితిలో ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే ఏ విధంగా ఉండేదంటారు?
చంద్రబాబు నాయుడు గారు ఉంటే మొత్తం ఏ గొడవ లేదండి. మొత్తం ఎవరికాడ దళారులు కొనుక్కునేవాళ్ళు, వాళ్ళు రైతులకి ఇబ్బంది ఏమి ఉండేది కాదు. వ్యాపారస్తులు వాళ్ళు ఆడు చూసుకునేవాళ్ళు. మేము ఇది లారీలతో ఇవన్నీ పని ఏమి లేదు మాకు. ఇవన్నీ ఆడే చూసుకునేవాళ్ళు, ఇవన్నీ మాకు గొడవ ఏం లేదు. అదండి వీళ్ళు చేసేవన్నీ ఏం నచ్చలేదు.
అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అంటున్నారు, దానిపై మీ అభిప్రాయం?
మూడు రాజధానులు అయితే ఎక్కడండి, ఎక్కడ చేస్తాడండి? ఒక రాజధానికే లేదు కానీ మూడు ఎక్కడ ఎడతాడండి? ఒక దానికి కూడి ఎట్లా ఉన్నాడు, మూడింటికి ఎక్కడ ఎడతాడండి అసలు? ఒక దానికి లేదు, మూడింటికి ఎలా కట్టగలడు?
అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడానికి ముఖ్యంగా ఆయన ఇచ్చిన హామీల్లోని మద్యపాన నిషేధం ఒకటి, నవరత్నాలు ఒకటి. మద్యపాన నిషేధం జరుగుతుందంటారా? ఒకవేళ జరగకపోయినా మద్యం కల్తీ మద్యం దొరుకుతుందని ప్రతిపక్షాలు అంటున్నాయి, దీనిపై మీ అభిప్రాయం?
ఇవన్నీ పది పచ్చలే ఉంది. వీళ్ళు చేసేవన్నీ మందు గిందు కాడ బాగా అంత తీసేస్తా అన్నాడు, మళ్ళీ అటు వచ్చినట్టు రేట్లు పెంచుతున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడండి మొత్తం. ఏడు చేసేవన్నీ ఇక మొత్తం ఇవన్నీ కాడ చేసేవన్నీ కాడ దారుణమేనండి ఇవన్నీ. అదండి.
ఇప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా ఉందంటారు?
అసలే ఎక్కడ ఉందండి, ఒక రోడ్లు లేవు, ఏమి లేవు అసలు. మంచినీళ్ళు ఇక్కడ సరిగ్గా లేవు. ఇప్పుడు వేస్తున్నారు, ఇక మోడీ కాడ పైప్ లైన్లు అంటున్నారు, అన్నారు, రోడ్లు పాడు చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారండి. అది ఏం చేస్తారు ఇప్పుడు పరిస్థితి?
పోలవరం 4 సంవత్సరాలు బట్టి అదిగో ఇదిగో అంటున్నారు, అయ్యే పరిస్థితి అయితే ఏమీ లేదు. అది కూడా ఉన్నది కూడా చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేశారు అని చెప్పేసి టీడీపీ శ్రేణులు చెప్పుకుంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు 70% చూశారండి, మేము వెళ్ళామండి. 30% ఇటు ఇంకా 5 ఏళ్ళు పోతుంది, ఇంకా 30% పూర్తి చేయలేకపోయాడండి. ఇంకెక్కడ చేస్తాడండి వీడు? ఇంకా మా ఉంటే 4 నెలలు 3 నెలలు అయిపోద్దండి గవర్నమెంట్, ఇంకెక్కడ చేయలేడండి. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాగానే మళ్ళీ ఆయన ఓపెన్ చేయాలండి.
ఈసారి అయితే ఖచ్చితంగా ఎవరు వస్తారంటారు?
చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారండి. మొన్న ఇవన్నీ చేసి అరెస్ట్ చేశారు, ఇవన్నీ చేశారు, మన మొత్తం అంతా ఆయన మీదే ఉందండి.
అంటే జగన్ గారు 175కి 175 అంటున్నారు.
ఎక్కడ 175 25 వస్తే మెరుగానండి ఆయనకి. అదండి 175 కాదు కదా, అసలే 25 సీట్లు వస్తే చాలా మెరుగానండి. అదండి ఆయన చేసేది.
ఓకే అండి. లోకేష్ గారు కూడా పాదయాత్ర మొదలెట్టారు, అది ఏ విధంగా ఉందంటారు?
అబ్బాయి ఆయన పాదయాత్ర తిరిగిన తర్వాత మొత్తం జనం కాడ చాలా మటుకి ప్రతి ఒక్కటి తెలుసుకుంటున్నాడండి, చెప్తున్నాడు కండి ఆయన పర్లేదండి.